వైరాగ్యానికి దారితీసిన ఘటన ఏంటి?
ఇక్కడ వస్తుంది. అప్పుడు సుమారు వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత ఎయిటీ త్రీ అనుకుందాం, eighty two eighty two half ఇంట్లో భోజనం లేదని మనం విన్నాం, అర్థం మనం మాట్లాడుకున్నాం.
అంటే ఎయిటీ త్రీ. హ్మ్.
పేదరికంలో ఉన్నాడు, జాబ్ లేదు, ఉద్యోగం లేదు. అప్పుడు రామ ఈ రామకృష్ణ దగ్గరికి వెళ్తున్నారని భువనేశ్వరి దేవి తల్లికి తెలుస్తుంది.
ఓకే.
ఆయన పరమహంస కదా, పెద్ద పూజారి కదా, కాళీమాత ఇదా.
హ్మ్.
కలకత్తాలో అప్పటికే రామకృష్ణ గురించి పేపర్స్లో దీంట్లో అంతా బ్రహ్మ సమాజ్ వాళ్ళు, కేశవ్ చంద్ర సేన్ వాళ్ళు అంతా రాస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే రామకృష్ణ గురించి ప్రభావితులు అయిపోయి చాలామంది విద్వాంసులందరూ వచ్చేవారు.
ఓకే.
తల్లి కూడా చదువుతుంది, ఏంటిది రామకృష్ణ పరమహంస ఇది అది అని.
హ్మ్.
ఆయన అడుగు ప్రార్థన చేయమని, తల్లి ఏమైనా అనుగ్రహిస్తుందేమో, మనం మెతు అన్నం కోసరం, రొట్టి కోసరం, బట్టల కోసం ఏం లేదయ్యా, నువ్వు పెద్ద పరమహంస అంటున్నావు ఏమిటయ్యా, వెళ్ళి అడుగు.
మన కోసం ప్రార్థన చేయమని.
వెళ్తాడు నరేంద్రుడు.
హ్మ్.
మరొక ప్రశ్న, ఇక్కడ టర్నింగ్ పాయింట్. వెళ్ళి మంగళవారం వెళ్తాడు ఒకరోజు. మా ఇం మా అమ్మ కోసరం, అక్క కోసరం, మా ఇంటి వాళ్ళ కోసం కొంచెం ప్రార్థన చేయండి, మాకేమైనా కావాలి, ఇల్లు లేదు, బట్టలు లేవు, మెతుకులు లేవు. రామకృష్ణ అంటారు, నేను అడగను, అది నీ ప్రాబ్లం, నీ సమస్య, అది నా సమస్య కాదు, నువ్వే వెళ్ళి అడుగు.
హ్మ్.
అంతవరకు నరేంద్రుడు కాళీమాత దేవాలయంలో అడుగు పెట్టలేదు.
ఓకే.
ఇది అర్థం చేసుకోండి. గురువు దగ్గర శిష్యు, ఫ్యూచర్ గురువు దగ్గరకు రావడం, వెళ్ళిపోవడం, మాట్లాడుకొని అటువైపు వెళ్ళేవాడు కాదు.
హ్మ్.
ఎందుకంటే ఆ సమయంలో కేశవ్ చంద్ర సేన్, రాజా రామ్మోహన్ రాయ్ గారి శిష్యుడు, బ్రాహ్మ సమాజ్ స్థాపించారు against the British assault of Christianity.
హ్మ్.
అప్పుడు వాళ్ళు విగ్రహారాధన చేసేవారు కాదు. బ్రహ్మ సమాజంలో ఉంటే నిరాకారవాదులు, ఆకారం లేదు దేవుడిలో, బట్ దేవుడిని నమ్ముతారు, బట్ నో విగ్రహారాధన లేదు, పూజలు లేవు, పునస్కారాలు లేదు, ప్రార్థన అంతే.
హుహు. విగ్రహారాధన లేదు. హ్మ్.
ఎందుకంటే కాళీమాత అంటే విగ్రహం.
హ్మ్.
సో ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు. విగ్రహాలకు వెళ్ళకండి, నమస్కారం చేయకండి, మాతో మాట్లాడండి, చర్చించండి, నిరాకార ఉపాసన అది.
ఓకే. అంటే అప్పటి వరకు నరేంద్ర దత్త బ్రహ్మ సమాజ రూల్స్‌ని ఫాలో అయ్యేవాడు.
అక్కడికి బ్రహ్మ సమాజ సదస్యుడు. ఇవన్నీ జరుగుతున్న సమయంలో నరేంద్రుడు దేవు గుడికే వెళ్ళలేదు.
హ్మ్.
అప్పుడు రామకృష్ణ చెప్తారు, ఇది రామకృష్ణ కూడా తెలుసు, నరేంద్రుడు నా అమ్మను ఒప్పుకోవటం లేదు, కాళీమాతను ఒప్పుకోవటం లేదు, ఆయన కూడా నాటకం ఆడుతున్నారు, ఏదో అవకాశం ఉంటే పంపిస్తాను ఈయన్ని, అవకాశం దొరికింది, నేను నేను మాట్లాడను, తల్లితో నేను మాట్లాడను, నువ్వు వెళ్ళి అడుగు.
హ్మ్.
సరే వెళతాడు. వెళ్ళి చూస్తాడు, అక్కడ రామకృష్ణ వెనకాల నుంచి ఇది ఒక గమన గమనించి ఆయనకి అనుగ్రహం ఇస్తారు, ఒక రియలైజేషన్ ఇస్తారు, ఆయన సాక్షాత్కారం ఇస్తారు.
గమనిస్తూ ఉంటారు. హ్మ్.
అక్కడ తల్లిని చూడ్డు, ఆయన విగ్రహాన్ని చూడ్డం, చిన్మయి రూపం చూస్తాడు. తల్లి ప్రత్యక్షంగా కనబడుతూ ఉంటుంది నరేంద్రుడికి, స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. అప్పుడు నరేంద్రుడు అనుకుంటాడు, ఎవరి దగ్గరికి వచ్చి ఈ దుంపలు లేక ఆకుకూరలు ఇవ్వడానికి నేను అడుగుతున్నాను? జగజ్జనని, జగద్ధాత్రి, ఆ ప్రపంచమంతా ఆవిడదే, విశ్వమంతా ఆవిడదే, విశ్వమాత. ఆవిడ దగ్గరికి వచ్చి నేను ఒక కిలో ఉల్లిపాయలు ఇవ్వు, ఒక కిలో బంగాళదుంపలు ఇవ్వు అంటే ఎలాగుంటుంది? పిచ్చివాడిని నేను. అమ్మా జ్ఞానం ఇవ్వు, భక్తి ఇవ్వు, నీ ఐశ్వర్యం ఇవ్వు, నీ శక్తి ఇవ్వు నాకు అని ప్రార్థిస్తాడు. ఏ ఉద్దేశంతో వచ్చావో మర్చిపోయాడు.
హ్మ్.
వస్తాడు అదే భావంతో, కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి నరేంద్రుడికి. రామకృష్ణులు అడుగుతారు, తల్లిని అడిగావా బట్టల కోసరం, మెతుకుల కోసరం, కొన్ని ఇల్లు కోసం అడిగా, మర్చిపోయాను. అయ్యో మూర్ఖుడా, మళ్ళా వెళ్ళు, ఇవాళ మంగళవారం తల్లి రోజు.
హ్మ్. <chuckles>
రెండోసారి కూడా అనుభవం, మూడు సార్లు. అప్పుడు తెలుస్తుంది ఇది రామకృష్ణులు చేస్తున్న నాటకం, ఇది ఆయన చేస్తున్న లీల, నా నా ఫ్యూచర్ దీనికి ట్రైనింగ్ ఇస్తున్నారని మళ్ళీ కాళ్ళ దగ్గర పడి గురువుకి ప్రణామాలు చేసి, నేను ఇంకా వెళ్ళను, మీరు నాకు ఆశీర్వాదం చేయండి. అయ్యో నేను చేయను, నువ్వే ప్రార్థన చేయి. పట్టుకుంటాడు. అప్పుడు టర్నింగ్ పాయింట్, కరిగిపోతాడు అతను.
హ్మ్.
ఆ వైలెంట్ మైండ్ తర్వాత డీప్ అగ్నాస్టిక్ మైండ్ కరిగిపోద్ది. నేను తల్లిని చూశాడు, ఆ ఎక్స్పీరియన్స్, అనుభవం, ప్రత్యక్ష అనుభవం అయింది. అప్పుడు రామకృష్ణుల గురువు ఆశీర్వాదం చేస్తే, ఈ రోజు నుండి మీ అమ్మకి, మీ అక్క అక్క చెల్లెలకి, తమ్ముళ్ళకి ఏ విధమైన లోటు ఉండదు. ఫ్యూచర్లో వాళ్ళకి బట్టలు, వాళ్ళకి వసతులు, వాళ్ళకి కావాల్సిన తృప్తి జీవితంలో వాళ్ళు ఇది చేస్తారు. అప్పుడు రామ్ నరేంద్రుడు తృప్తితో ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రాత్రి అంతా ఫ్యూచర్ శిష్యుడి కోసం రామకృష్ణ నిద్రపోరు. ఆనందంగా నరేంద్రుడు నా అమ్మని స్వీకరించాడు, నరేంద్రుడు నా అమ్మని అర్థం చేసుకున్నాడు. హోల్ నైట్ రామకృష్ణులు పాట పాడుతూ పాట పాడుతూ కా నైట్ గడుపుతారు శివరాత్రిలాగా. అప్పటి నుంచి తయారవుతుంది ప్రేమ. అంతవరకు జ్ఞానం, జ్ఞానంతో నిండిపోయిన నరేంద్రుడు ఇప్పుడు కాళీమాత భక్తుడు అవుతాడు.
హ్మ్.
ఇంకా ఇంటికి వెళ్ళి పాటలు పాడుకుంటూ ఉంటాడు. అమ్మ అమ్మని అడుగుతాడు, అమ్మ అనుకుంటుంది ఏం పిచ్చి పట్టింది వీడికి అని. అంత భావావేశ భావంతో నిండిపోతాడు నరేంద్రుడు. నేను ప్రత్యక్షంగా ఈయన లోపల నుంచి గర్భితంగా ఉండే లోపల ఉండే ఆ సత్యాన్ని నేను తెలుసుకోవాలని ప్రశ్నిస్తారు శ్రీరామకృష్ణులు. నరేంద్రుడు ఆన్సర్ చేయడు, అది తెలియదు అతనికి. ఇంకా గురువు మూలకంగా అది బయటికి, ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళినట్లు డాక్టర్కి తెలుసు మీ అనాటమీ ఏమిటి, మీ ఫిజియాలజీ ఏమిటి, మీలో ఉండే పాసిబిలిటీస్ ఏమిటి, ఎంత శక్తి ఉంది డాక్టర్ తెలిసిపోద్ది, వైద్యుడికి తెలుస్తుంది.
హ్మ్.
ఆయుర్వేదంలో మీ నాడి ముడితే తెలుస్తుంది అన్నీ. ఆ విధంగా రామకృష్ణులు గో శిష్యుడి దగ్గర నుంచే అన్నీ ఆయన ఇది అట్రాక్ట్ బయటికి లాగుతారు, డ్రా చేస్తారు.
హుహు.
రసం, ఒక బత్తాయి రసం మనం ఏదైతే తీస్తామో ఆ విధంగా శిష్యుడి నుంచి ప్రాక్టికాలిటీ, ట్రూత్ రావాలి. నేను చెప్తే ప్రజలు ఒప్పుకోరు, నరేంద్రుడు చెప్పాలి. ఆ డీప్ సమాధి స్టేట్లో నరేంద్రుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నేను వచ్చింది లోక కళ్యాణం కోసరం, ఒక మంచి పని కోసరం అని. అప్పుడు మళ్ళా రామకృష్ణులు ఈ రహస్యం వాడికి తెలియకూడదు, ఎప్పుడైతే సమాధి కోసరం దీనికోసం వచ్చాడని తెలుస్తుందో వెంటనే శరీరం వదిలేసి వెళ్ళిపోతాడని రామకృష్ణులు ఫ్యూచర్లో కొంతమంది శిష్యులకు మాత్రం చెప్తారు మహాసమాధి ముందు.
హ్మ్. ఓకే.
ఇది చూడండి ఎంత మాస్టర్ ప్లాన్ గురు శిష్యులది జరుగుతుందో. అందుకే రామకృష్ణుల వివేకానందుల ఒక సంపర్కం, ఒక ట్రైనింగ్ నభూతో న భవిష్యతి. గురువు ఏ విధంగా శిష్యుడిని ప్రశ్నించారో శిష్యుడు కూడా గురువుని అదే విధంగా ప్రశ్నించాడు. ఇద్దరిద్దరికి టెస్టులు చేసుకుంటూ వెళ్ళారు.
హ్మ్.
ఒకడొకడు ఈజీగా ఒప్పుకోలేదు.
ఈ ఈయన ప్రతిభ, ఈయనలో ఉండే ఆ ఒక టాలెంట్ని ఆయన బయటికి తీసుకెళ్ళి సన్మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో పెట్టాలి, వీడు ఫ్యూచర్లో ఎంతో గొప్ప పనులు చేయాలని రామకృష్ణులు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఒక్కరోజు నరేంద్రుడు రాకపోతే, ఒక వారం నరేంద్రుడు రాకపోతే రామకృష్ణులు ఇక్కడ తప్పించేవారు. అయ్యో ఏమెందుకు రాలేదు, ఏమైంది, ఒంట్లో బాగాలేదా లేదా. అప్పుడు నరేంద్రుడికి ఆశ్చర్యం అవుద్ది, మా తల్లి కూడా ఇంత బాధపడేది కాదు, నేను తినే తింటానో లేదో, పడుకుంటానో లేదో, ఈయనకేమంత బాధ, ఆ డౌట్స్. తర్వాత వేరే శిష్యులకంతా ఎందుకు నరేంద్ర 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 అని మీరు ఎందుకు అంత మాట మాటికి ఇది చేస్తూ కలవరిస్తున్నారు అని అనే అప్పుడు మీకు తెలియదు, ఇది మా ఇద్దరి మధ్యలో జరుగుతున్న ఒక ఇది.
గురువుగారు కలవరిస్తున్నారు.
సో ఆదివారాలు వేరే వేరే ఉత్సవాల రోజు, సెలవులు ఉండే రోజులంతా నరేంద్ర వచ్చి రామకృష్ణ దగ్గర భక్తి, తర్వాత ధ్యానం, ఏ విధంగా కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ విధంగా చేయాలి, వేద వేదాంతాల్లో ఉండే సాహిత్యాన్ని ఆ సారాంశాన్ని గురువు దగ్గర చూస్తున్నారు. ఆధ్యాత్మిక రూపంలో కూడా రామకృష్ణ ఆ విధంగా ఆయనకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఒక స్పిరిచువల్ పర్సనాలిటీగా, ఒక డైనామిక్ పర్సనాలిటీగా, ఒక తేజోపంగా వ్యక్తిగా ఫ్యూచర్లో ఎంతో పని చేయాలి అని సుమారు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పద్దెనిమిది వందల ఎనభై ఆరు వరకు రామకృష్ణ దగ్గర future Vivekananda is undergoing training.
హ్మ్.